వేదిక మీద మన జిల్లాలో మండలంలో వివిధ బాధ్యతలు.
మన మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వం తీరు ఎలా ఉందంటే కేవలం హింసించు, మనవాడికి దోచిపెట్టు, ప్రతిపక్షాన్ని హింసించు అనే విధంగా పాలన సాగుతుంది తప్ప ఏ ఒక్క ప్రజలు కూడా ఏ ఒక్క వర్గం కూడా ఇందులో సంతృప్తికరంగా లేదు. ఈ అసంతృప్తి మన ప్రతిపక్ష పార్టీ కంటే మనకంటే ముందుగానే ప్రజలే నిలదీసే పరిస్థితి ఇప్పుడు ప్రజెంట్ అధికార పక్షానికి ఎదురైంది. పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే నక్క ఎప్పుడూ పులి కాలేదు. మనం ఇంటింటికి వెళ్ళాం. ప్రతి సంవత్సరం మన జగనన్న గారు ఇంటింటా ప్రోగ్రాం పెట్టినప్పుడు ఎక్కడా కానీ మనకు సిర్పి ఎంపీటీసీ శంకరెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మన నియోజకవర్గ ఆర్టీఐ ఇన్ఛార్జ్ అధ్యక్షుడు పురుషోత్తం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సిర్పి ఎంపీటీసీ ధీటుగా పోదామని చెప్పి సుపరిపాలన తొలి అడుగు అని చెప్పి వాళ్ళ ఎమ్మెల్యేలు పోతాంటే కేవలం ఏ గ్రామానికి పోయినా వాళ్ళ ఆ గ్రామంలో ఉండే వాళ్ళ నాయకుల ఇండ్లు నాలుగిండ్లు తిరిగి సరే మీరు తిరగండి అని చెప్పి ఆ అధ్యక్షులు కానీ ఆ ఎమ్మెల్యేలు కానీ వారి ముఖం చూడుకోకుండా జనాలు ముఖం చూపించుకోకుండా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. ఎందుకప్ప అంటే మనం అధికారం వచ్చిన 6 నెలల్లోనే ఇచ్చిన నవరత్నాల పథకాన్ని ప్రతి ఇంటికి చేర్చినాం. ఇందులో కులం చూడలే, మతం చూడలే, రాజకీయం చూడలే. ఇప్పుడేమైందంటే వచ్చిన పథకాన్ని ఎవరికి ఇవ్వాలో తెలియదు, ఎవరికి ఇస్తున్నాడో తెలియదు. ఉచిత గ్యాస్ అన్నాడు, 3 సిలిండర్లు అన్నాడు. పోయిన సంవత్సరం ఒకటి ఇచ్చింటే దాంట్లో 100కి 20 మందికి మాత్రమే వచ్చింది. ఇప్పుడు రెండో సిలిండర్ అసలు ఎవరికి వచ్చిందో తెలియదు, ఎప్పుడు బుక్ చేసుకోవాలో తెలియదు జనాలకి.
क्या हुआ? सिड्डू
అదేవిధంగా అమ్మఒడి పథకం, వీళ్ళు తల్లికి వందనం అంటున్నారు కానీ జనాల్లో ఎవరి నోట్లో చూసినా అది తల్లికి వందనం కాదు, అమ్మఒడే.
कच्ची आई है कच्ची।
అది జగనన్న బ్రాండ్. తల్లికి వందనం అదే పేరు మీద కొనసాగుతున్నప్పటికీ ఇప్పటికి కూడా 8,000 పడినోళ్ళు 15,000 చెప్పినారు. నీకు 15, నీకు 15, నీకు 15 అని వచ్చే తలకే 13 అయింది. ఆ 13,000 అన్నా పడిందంటే ఒకటికి 6,000 పడింది, మిగతాది సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, వెయిట్ చేయండి అంట. అది సెంట్రల్ గవర్నమెంట్ ఎందుకు ఇస్తుందో తెలియదు. అది అడుగుతా ఉంటే ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ముఖం లేదు. ఇక మన నియోజకవర్గ మంత్రి, ఆయన ఆర్థిక మంత్రే కానీ ఈ గూడెంలో జనాలు అయ్యా మాకి ఈ కాలువ లైనింగ్ పనులు చేస్తే భూగర్భ జలాలు అన్ని గంటిపోతాయి, అసలే మనం రాయలసీమ ఎడారి ప్రాంతం కాబోతుందని మొత్తుకుంటే కూడా రైతులు వాళ్ళ దోచుకో తినడానికి 800 కోట్లు లైనింగ్ పనులకు పెట్టారు. కానీ అది ప్రజలకు పంచేకి వీలు కాలే. ఇంకో మంత్రి మాట్లాడుతున్నారు, ఆడవాళ్ళకి ఆడబిడ్డ నిధి వసూలు అమలు చేయాలంటే ఏ రాష్ట్రాన్ని అమ్మేయాలని.
ఆయన మన విద్యాశాఖ మంత్రి ముఖ్యమంత్రి గారి కొడుకు ఇంతకు ముందు చెప్పాడు, అమలు చేయకపోతే నా కాలర్ పట్టుకోవాలని. మరి ఇప్పటికి మీరే చెప్తున్నారు రాష్ట్రాన్ని అమ్మాలని. ఇప్పుడు ఎవరు కాలర్ పట్టుకోవాలో అర్థం కాదు జనాలకి. ఆయన కనపడ్డు, జనాల్లోకి రాడు, నా కాలర్ పట్టుకోండి అంటాడు. ఎవరు కాలర్ పట్టుకోవాలా? ఆ విధంగా మొత్తం మన ప్రజలకి మనం ముందుండి ఈ అసంతృప్తిని, దీన్ని కూటమిని మనం పార్టీగా దీనిగా క్యాష్ చేసుకోవాలా, మనం జనాలకి ఎడ్యుకేట్ చేయాలి. మన ప్రభుత్వంలో ఏమందినాయి, ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, ఏం చేస్తున్నారు. ఈ విధంగా వచ్చే 2029 నాటికి మనం పూర్తిగా ఇప్పటి నుంచే సన్నద్ధమై ఇంకొకసారి మన పార్టీ అధ్యక్షుని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.